శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది అక్షరాల నామం, ఆరు వందల ఎనభైవ నామం భావాభావ వివర్జిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం భావాభావ వివర్జితాయైనమః అని చెప్పుకోవాలి. భావ అంటే ఉండటం, అభావ అంటే ఉండకపోవటం. ఉండటం ఉండకపోవటం అనేది విడువబడిన తల్లి అంటే విసర్జించబడిన తల్లి. ఆవిడ ఉన్నది అని చెప్పలేం, లేదు అని చెప్పలేము. ఇది ఈ నామానికి స్థూలార్థం. అయితే అక్షరాలన్నీ కూడా అమ్మవారైతే అక్షరాలతో తయారైన ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రాలు కూడా ఒకచోట కనుక కూడగడితే అది నిల్వ చేయడానికి మనకి కోటలు చాలవు. అన్ని శాస్త్రాలు ఉన్నాయి. ఈ శాస్త్రాలన్నీ బలమైన జ్ఞానాన్ని మనకిస్తున్నాయి. శాస్త్రాలే బృహత్సేన అని చెప్పుకున్నాం. ఈ శాస్త్రాలన్నింటి ద్వారా మరొక భావం కలుగుతుంది. కానీ ammavaaru ఏ భావానికి దొరుకుతారు? భావాభావ వివర్జిత, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అమ్మ మనం చేసే భావనలో ఉంది. ఈ భావాభావ వివర్జిత అంటే ఆవిడ భావము అభావము ఈ రెండిటికీ కూడా ఆవిడ అతీతమే. మరి భావనాగమ్య అంటే మనకి భావన కానీ ఆవిడకి భావం కాదు. మనం భావన ద్వారా అక్కడికి వెళ్తాం. ఉదాహరణకు ఒక ఊరు వెళ్ళాలంటే బస్సో రైలో కారో ఏదో ఒకటి పట్టుకొని వెళ్తాం. ఊరికి వీటి అవసరం లేదు. మనం అక్కడికి వెళ్ళటానికి ఈ ఈ సంభారాలు మనకు అవసరం. అమ్మవారే భాషారూప, అమ్మవారే బృహత్సేన. ఇలా చెప్తూ భాష ద్వారా శాస్త్రాల ద్వారా తెలియబడేటువంటి భావాలకి అతీతంగా ఉండే తల్లి అని మనం దీనికి చెప్పుకోవాలి. భావ అంటే భాష, మనస అంటే భావం. ఆవిడ భాషకి భావానికి కూడా అతీతురాలు. జీవప్రపంచానికి ఉన్న ఉనికి నాశనం అనేది తల్లికి లేదు. ఇది భావాభావ వివర్జిత. శాశ్వతమైన దానికి కలగటం కలగకపోవడం అనేది ఉండదు, అది ఎప్పుడూ ఉంటుంది. ammavaaru చిదగ్నిగుండం నుంచి మాత్రమే పుట్టారా? చిదగ్నిగుండం నుంచి ఒక అవతారం తీసుకున్నారు, అంతవరకే. ఎప్పటి నుంచో ఉంది ఆది అంతాలు తెలియని వాళ్ళు ఆది దంపతులు. ammavaaru ఉన్నదే అయితే మరి రావడం అంటే ఆవిడ మళ్ళా పుట్టిందా? ఆవిడ మళ్ళీ వచ్చిందా? లేదు. అనుగ్రహించడానికి అవసరమైతే లీలగా దివ్యమంగళ విగ్రహం మన కళ్ళకి గోచరించడానికి వీలుగా ఆవిడ ధరించి వస్తుంది. చండిగానో, కాళికగానో, లలితగానో, లక్ష్మిగానో మన స్వరూపం మన భావన. అలా వచ్చినప్పుడు అప్పుడే వచ్చిందని మనం చెప్పలేము. ముందు నుంచి ఉన్నావిడే ఈ రూపం స్వీకరించి మన దగ్గరికి వచ్చిందని చెప్పుకోవాలి. ఆ భావం కలగడమే భావాభావ వివర్జిత. అంతేగాని అమ్మ శూన్యం నుంచి వచ్చింది ఇది కాదు. శూన్యం కాదు అని చెప్పడానికి అభావ వివర్జిత, అది అస్తిత్వం కలది. ఇవాళ ఉన్నాడు, రేపు లేడు, ఇది భావం. ఆవిడ ఎప్పటి నుంచి ఉందో తెలియదు, ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. భావాభావ వివర్జిత.
నామరూప రూపాత్మకంగా గోచరించేటువంటి వ్యాకృత ప్రపంచం అంతా కూడా భావం. దీనికి కారణమైనటువంటి అవ్యాకృత పరాత్మమైనటువంటి విద్య అవిద్య, ఇది అభావం. ఈ రెండిటికి అతీతమైన కేవలం సచ్చిత్ స్వరూపమై ఎవరైతే ఉన్నారో వాళ్ళు భావాభావ వివర్జిత. ద్రవ్య, గుణ, కర్మ, సామాన్య, విశేష, సమవాయ ఇవి భావాలు. ప్రాగ్భావ, ప్రధ్వంసభావ, అత్యంత భావ, అన్యోన్య భావ ఇవి అభావాలు. ఈ భావ అభావాలు జగద్విషయాలు, వీటన్నిటికీ అతీతమైనటువంటి తల్లి అమ్మ భావాభావ వివర్జిత. ఓం ఐం హ్రీం శ్రీం భావాభావ వివర్జితాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.